మామూలుగా నీటిపారుదల ప్రాజెక్టులకి చంద్రబాబు సార్కి పెద్ద సెట్ అయ్యేటట్లేదు. అందుకే సార్ కూడా ఆ ప్రాజెక్టుల జోలికి పెద్దగా ఎప్పుడు వెళ్ళినట్లేరు. ఎంతసేపున భూములు, బిల్డింగులు, ధరలు, భూములతో వ్యాపారం, వీటి మీదే చంద్రబాబు సార్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేటట్టున్నారు. ఇప్పుడు పోలవరం 14 నుంచి మొదలెడితే ఏదో ఒకటి వరద నీటి మళ్లింపు చర్యలు చేపట్టకుండా డయాఫ్రమ్ వాల్ కట్టి అది మళ్ళీ కొట్టుకుపోయింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి మొదలెట్టాలి. పోలవరం ఎటు కాకుండా పోయి దాని చుట్టూ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. దాన్ని మళ్ళీ సరిచేసి జగన్మోహన్ గారి సర్కారు కట్టాల్సి వచ్చింది. తీరా ఇప్పుడు వన్ ఇయర్ అయింది అధికారంలోకి వచ్చి పోలవరం ఎత్తు తగ్గించి అది ఒక రిజర్వాయర్ లాగా తయారు చేస్తున్నారని చెప్పి విమర్శలు ఎదుర్కోబోతున్నారు, వీళ్ళు ఎదుర్కొంటున్నారు. మళ్ళీ డయాఫ్రమ్ వాల్ అనేది కడుతూ ఉంటే అందులో కూడా కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి తాజాగా అంతర్జాతీయ నిపుణుల కమిటీ కేంద్ర జల సంఘానికి నివేదిక ఇచ్చింది అని చెప్పి ఈరోజు ఒక ప్రధాన పత్రిక బ్యానర్ హెడ్డింగ్ పెట్టి డయాఫ్రమ్ వాల్ పనులు డిజైన్కి విరుద్ధం అని చెప్పి ఈ కథనం అంతా చదివితే మనకు మళ్ళీ ఫస్ట్లో చెప్పినట్లు ఈ నీటిపారుదల ప్రాజెక్టులకు చంద్రబాబు సార్కి సెట్ అయ్యేటట్లేదు అనిపిస్తుంది. వీళ్ళు క్లియర్గా ఏంటి, పోలవరం ప్రాజెక్ట్ ప్రధాన డ్యామ్ గ్యాప్ 2లో అంటే ఎట్కమ్ రాక్ఫిల్ అంటారు కదా, గ్యాప్ 2లో కేంద్ర జల సంఘం ఆమోదించిన డిజైన్కు విరుద్ధంగా డయాఫ్రమ్ వాల్ పనులు చేస్తుండడాన్ని అంతర్జాతీయ నిపుణుల కమిటీ తీవ్రంగా ఆక్షేపించింది. డయాఫ్రమ్ వాల్ను 1.5 మీటర్ల మందంతో నిర్మించేలా డిజైన్ను ఆమోదిస్తే క్షేత్రస్థాయిలో 0.9 మీటర్ల మందంతో బాబర్ సంస్థ నిర్మిస్తోంది అని అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఎత్తి చూపింది. మందం తగ్గించడంపై తక్షణమే సమీక్షించి తగిన నిర్ణయం తీసుకోవాలని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి సూచించింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో వినియోగిస్తున్న T16 plastic concrete మిశ్రమంలో నీటి శాతం అధికంగా ఉన్నట్లు అంతర్జాతీయ నిపుణుల బృందం గుర్తించింది. ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమం 32 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద నాణ్యంగా ఉంటుందని, కానీ డయాఫ్రమ్ వాల్లో వినియోగిస్తున్న కాంక్రీట్ మిశ్రమం ఉష్ణోగ్రత 35 డిగ్రీలు ఉందని ఎత్తి చూపింది. గత 3 నెలల్లో 52 ప్యానళ్లతో డయాఫ్రమ్ వాల్ పనులు చేశారని, అందులో 9 ప్యానళ్ల పరిధిలో డయాఫ్రమ్ వాల్ ఉపరితలంపై నీటి బుడగలు, సిపిజి అంటారు కదా, నీటి బుడగలు ఉన్నట్లు చెప్పింది. ఈ నీటి బుడగల తీవ్రతను తేల్చడానికి ఇప్పటిదాకా వేసిన డయాఫ్రమ్ వాల్పై 2 నుంచి 3 మీటర్ల లోతు వరకు రంధ్రాలు చేసి పరీక్షలు చేయాలని ప్రతిపాదించింది. ప్రాజెక్టు భద్రత దృష్ట్యా సీపేజీ, అదే నీటి బుడగలు, సీపేజీ ఉన్న ప్యానెళ్ల పరిధిలో డయాఫ్రమ్ వాల్ పైభాగంలో 1 నుంచి 2 మీటర్ల లోతు వరకు తొలగించి మళ్ళీ కొత్తగా వేయాలని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి అంతర్జాతీయ నిపుణుల కమిటీ సూచించింది.
గోదావరి వరద ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే, స్పిల్ ఛానల్, ఎగువ దిగువ కాఫర్ డ్యాంలు పూర్తి చేయకుండానే 2016 డిసెంబర్లో అప్పటి చంద్రబాబు ప్రభుత్వం ప్రధాన డ్యాం గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభించి 2018 జూన్ నాటికి పూర్తి చేసింది. దీంతో 2018 జూన్ తర్వాత వచ్చిన వరదలకు కొట్టుకుపోయింది. దాంతో దెబ్బతిన్న దాని స్థానంలో కొత్త డయాఫ్రమ్ వాల్ వేయాలని కేంద్ర జల సంఘం నిర్ణయించింది. ఇందులో భాగంగా కొత్తగా చేపట్టిన డయాఫ్రమ్ వాల్ పనులను సైతం లోపభూయిష్టంగా ఇప్పటి చంద్రబాబు ప్రభుత్వం చేస్తుండటంపై ఇంజనీరింగ్ నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టుకు చంద్రబాబు పాపాలు వెంటాడుతున్నాయనడానికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ తాజాగా పీపీఏ, సిడబ్ల్యూసీలకు ఇచ్చిన నివేదిక తార్కాణమని రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ మీడియాతో ఒకరు చెప్పారు. ఈ నెల 4వ తేదీన సిడబ్ల్యూసీకి నివేదిక ఇచ్చారట. ప్రధాన డ్యాం గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ పనులను 66,000 చదరపు మీటర్ల పరిధిలో చేయాలట. నిర్దేశించుకున్న షెడ్యూల్ ప్రకారం వర్షాలు ప్రారంభం కావడానికి ముందే అంటే 2025 జూన్ నాటికి 28,000 చదరపు మీటర్ల పరిధిలో డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేయాలట. 2025 ఏప్రిల్ నాటికి 15,000 చదరపు మీటర్ల పరిధిలో పనులు పూర్తి చేయాల్సి ఉండగా 12,000 చదరపు మీటర్ల పరిధిలోనే పూర్తి అయ్యాయట. అంటే 3,000 చదరపు మీటర్ల పరిధిలో పనులు వెనకబడినట్లు స్పష్టమవుతోందని నిపుణుల కమిటీ తేల్చింది. పనుల్లో జాప్యానికి కాంట్రాక్ట్ సంస్థ బావర్ చెబుతున్న కారణాలు సహేతుకంగా లేవని నిపుణుల కమిటీ కుండబద్దలు కొట్టింది. డయాఫ్రమ్ వాల్ ప్యానెళ్లను అత్యంత కఠిన శిల, సౌండ్ హార్డ్ రాక్ అంటారు కదా, ఆ అత్యంత కఠిన శిల లోపలికి 2 మీటర్ల లోతు వరకు దించితేనే సీపేజీని సమర్థవంతంగా నియంత్రించవచ్చని పేర్కొంది. అలా చేయడం వల్లే పనులు ఆలస్యమవుతున్నాయని వాళ్ళు చెప్పడం చాలా విడ్డూరమని చెప్పింది. ప్రధాన డ్యాం గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ పనుల్లో ఏప్రిల్ వరకు 373 ప్యానెళ్లు వేయాల్సి ఉండగా 52 ప్యానెళ్ల పరిధిలో మాత్రమే పనులు పూర్తయ్యాయట. ఇందులో 9 ప్యానెళ్ల పరిధిలో డయాఫ్రమ్ వాల్ పైభాగంలో 1 నుంచి 2 మీటర్ల లోతు వరకు నీటి బుడగలు బయటకు వస్తున్నట్టు అంతర్జాతీయ నిపుణుల కమిటీ గుర్తించింది. డయాఫ్రమ్ వాల్లో వినియోగించే ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమం 32 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద నాణ్యంగా ఉంటుందని గతంలో నిర్వహించిన సమావేశంలో తాము అధికారులకు చెప్పామని స్పష్టం చేసిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో వినియోగిస్తున్న ప్లాస్టిక్ కాంక్రీట్ ఉష్ణోగ్రత 35 డిగ్రీలు వీళ్ళు ఉంచడంపై వాళ్ళు తీవ్రంగా ఆక్షేపించారట. ప్లాస్టిక్ కాంక్రీట్లో నీటి శాతం అధికంగా ఉన్నట్లు పసిగట్టారట.
కాంక్రీట్ మిశ్రమంలో ఉష్ణోగ్రత, నీటి శాతం ఎక్కువగా ఉండడం, ముడి పదార్థాల మోతాదు నిర్దేశించిన ప్రమాణాల మేరకు లేకపోవడం వల్లే సిమెంటు, బెంటనైట్, కంకర, ఇసుక, నీరు విడిపోతుందని, అంటే సెగ్రిగేట్ అవుతుందని, దానివల్ల అది పటిష్టంగా నాణ్యంగా ఉండదని స్పష్టం చేసింది. అందువల్లే డయాఫ్రమ్ వాల్లో సీపేజీ వస్తుందని అభిప్రాయపడింది. సీపేజీ తీవ్రతను తేల్చడానికి తక్షణమే డయాఫ్రమ్ వాల్పై 2 మీటర్ల లోతు వరకు వరుస రంధ్రాలు చేసి పరీక్షలు చేయాలని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి సూచించింది. ప్రాజెక్టు భద్రత దృష్ట్యా సీపేజీ ఉన్న చోట్ల డయాఫ్రమ్ వాల్ పైభాగం 1 నుంచి 2 మీటర్ల లోతు వరకు తొలగించి దానిపై కొత్తగా డయాఫ్రమ్ వాల్ వేయాలని సిఫారసు చేసింది. మళ్ళీ వేయాలట. ఆ రోజు అవే తప్పులు, ఈ రోజు అవే తప్పులు. సిడబ్ల్యూసి ఆమోదించిన ప్రాజెక్టు నిర్మాణ ప్రణాళిక ప్రకారం గోదావరి వరదలను మళ్లించేలా spillway, spill channel, approach channel, pilot channel, ఎగువ దిగువ కాఫర్ డ్యాములను తొలుత పూర్తి చేయాలి. గోదావరి వరద ప్రవాహాన్ని స్పిల్వే మీదుగా మళ్లించాక ఎగువ దిగువ కాఫర్ డ్యాముల మధ్య ప్రధాన డ్యామ్ గ్యాప్ 2లో 1396.6 మీటర్లు, గ్యాప్ 1లో 390 మీటర్ల పొడవున డయాఫ్రమ్ వాల్ను నిర్మించాలి. కానీ అప్పటి చంద్రబాబు ప్రభుత్వం వరదను మళ్లించే పనులను పూర్తి చేయకుండానే 2016లో డిసెంబర్లో ప్రధాన డ్యామ్ గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ను ప్రారంభించి చారిత్రాత్మక తప్పిదం చేశారు. 2017 జూన్ వరకు డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేశారు. ఆ తర్వాత గోదావరి వరదకు ఆ డయాఫ్రమ్ కొట్టుకుపోయింది. అయినా సరే 2017 నవంబర్లో మళ్ళీ అవే పనులు ప్రారంభించి 2018 జూన్ నాటికి గ్యాప్ 2లో 1396.6 మీటర్ల పొడవున డయాఫ్రమ్ వాల్ పూర్తి చేశారు. ఆ డయాఫ్రమ్ వాల్పై 2018 జూన్ తర్వాత వచ్చిన గోదావరి వరద ఆ ఉధృతికి డయాఫ్రమ్ వాల్ మళ్ళీ కొట్టకపోయింది. అంతర్జాతీయ నిపుణుల కమిటీలోని ఈ నివేదికలోని ఇవన్నీ మెన్షన్ చేశారు. 2019 మే 30న వైసీపీ అధికారంలోకి వచ్చాక స్పిల్వే, స్పిల్ ఛానల్, ఎగువ దిగువ కాఫర్ డ్యాములను పూర్తి చేసి 2021 జూన్ 11న గోదావరి వరదను మళ్లించారు. ఆ తర్వాత గ్యాప్ 1లో డయాఫ్రమ్ వాల్ను పూర్తి చేసింది. గ్యాప్ 2లో దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ భవితవ్యాన్ని తేల్చడంలో సిడబ్ల్యూసి తీవ్ర జాప్యం చేసింది. లేకుంటే అప్పట్లోనే డయాఫ్రమ్ వాల్ను పూర్తి చేసేవారని ఇంజనీరింగ్ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అంతర్జాతీయ నిపుణుల కమిటీ సిఫార్సు మేరకు గ్యాప్ 2లో దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్కు ఎగువన కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి గతేడాది సెప్టెంబర్లో సిడబ్ల్యూసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలోనూ చంద్రబాబు సర్కార్ అవే తప్పులు చేస్తుండడంపై ఇంజనీరింగ్ నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. సిడబ్ల్యూసి ఆమోదించిన డిజైన్ తుంగలోకి దొక్కేసి వీళ్ళు కడుతున్నారంట మళ్ళీ. ఏదో చేయండి మొత్తానికి.